ఈ లోకంలో ఎంతవరకు మనకి బంధము, ఎవరికి ఎవరు?
Merry Merry Christmas.
మన జీవితం ఒక యాత్ర, తన గమ్యమే ఆ యేసు.
Praise the Lord. మరి సాంబమూర్తి నగరు ఒకటో వీధిలో వారికి, జ్యోతుల కాలనీ వారికి యేసునామములో వందనాలండి. నా పేరు బాలకృష్ణ, మీ అందరికీ తెలుసు.
రే వెళ్ళాక నుంచోనరా.
కాబట్టి ఆ ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మాకు తెలుసు. అర్జమ్మ గారు ఏంటి, ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మాకు తెలుసు. అయితే ఎందుకు ఈ మాటలు మేము చెప్పడానికి మీ మధ్యలోకి వచ్చామంటే, మనుషులు శాపం చేత పాపం చేత సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఏమంటే అశాంతితో బాధపడుతూ ఉన్నారు. అలాంటి భయంకరమైన పరిస్థితుల నుండి యేసయ్య మిమ్మల్ని అందరినీ రక్షించడానికి మేము మీ గుమ్మాల యొద్దకు వచ్చి ఉన్నాడు. ఈ సందేశం చెప్పమన్నాడు. మీ అందరి కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఇగో మన మధ్యలో ప్రకాష్ పాల్ ఉన్నాడు. దేవుడు అద్భుతంగా తన్ని ఎలాగా దేవుడు ఆ రక్షించాడో, అతడు ఒకప్పుడు భయంకరంగా ఎలా ఉన్నాడో, దేవుడు ఎలా దర్శించి ఎలా ముట్టి స్వస్థపరిచి రక్షించాడో. కాబట్టి ఆ మాటలు మీ మధ్యలో చెప్తారండి. యవనస్తులు ఉన్నవారు, గృహస్థులు ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే నాకంటే చిన్నవాళ్ళు ఏమంటే అనేక మంది ఈరోజు చనిపోయారు. దానికి కారణం రకరకాల చెడు అలవాట్లే. కాబట్టి అలాంటి ఆ పరిస్థితుల్లో మేము కూడా ఉన్నప్పుడు ఈరోజు మేము ఎలాగ ఉన్నామంటే కేవలం దేవుని కృప.
సాంబమూర్తి నగర్ గ్రామ పెద్దలకు, అధికారులకు, ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా శుభములు తెలుపుకుంటున్నామండి. మరి మేము మీకు ఒక శుభవార్త, మిమ్మల్ని రక్షించే సువార్తను ప్రకటించడానికి మనం ఇక్కడ వచ్చి ఉన్నామండి. అదేమిటంటే, దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తానే మానవులందరినీ కూడా ప్రేమించి లేఖనములు చెప్పినట్లుగా కన్యక గర్భమున ఈ లోకమున యేసుక్రీస్తు వారు అవతరించనండి. ఆయన మరి మా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశారండి. మరి ఎన్నో అద్భుతాలు చేసి మమ్మల్ని ఎంతగానో ఆయన మనం ప్రేమించి తన్ ఆయన మమ్మల్ని రక్షించుకుని ఉన్నారండి. నేనైతే గనక నా జీవితం యొక్క సాక్ష్యం మీ మధ్యలో చెప్పుకోవాలని ఎంతగానో ఆశపడుచున్నాను. మరి నేను ఒకప్పుడు లోకంలో ఇష్టానుసారంగా తిరిగి నేను దేవునికి వ్యతిరేకంగా ఎంతోగా ఆయనకి ఇష్టం లేకుండా చాలా జీవించానండి. ఆయన్ని తిట్టుకుంటూ, యేసుక్రీస్తు వారిని నా నోటితోనే నేను తిట్టుకుంటూ, ఇలాగ ప్రజలు ఎవరైనా ఏమైనా ఇలాగ రక్షణ సువార్తలు చెప్తుంటే కనుక వారిని అటకారిస్తూ, అలాగే వారిని ఇది యేసుక్రీస్తు వారిని నా నోటితోనే ఇంతంత జుట్టు వేసుకుని ఇంతంత గడ్డ వేసుకుని తిరుగుతాడు ఎందుకు ఏంటని చెప్పేసి, ఆ ఎందుకు అలాగా రోడ్ల మీద తిరుగుతాడు అని చెప్పేసి అని చెప్పేసి నా నోటితోనే తిట్టి చాలా అవమానించి దూషించేవాడిని అండి. అలా ఉన్న నన్ను దేవుడు మా ఇంట్లో మరి మొదటగా మా అమ్మగారు రక్షింపబడి ఉన్నారు. కానీ అమ్మ అమ్మ రక్షింపబడి ఉన్నారు, కానీ నేను లోకంలో తిరుగుతూ ఉండేవాడిని, ఇష్టానుసారంగా మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడిని అండి. అలా ఉన్న నన్ను దేవుడు మరి ఒక రోజు మరి చెప్పుకోని సఖ్యంగా మరి నాకు ఎన్నడూ లేని ఒక వ్యాధి అయితే నాకు వచ్చి ఉందండి. మనిషి మామూలుగానే ఉన్నాను, మనిషి మామూలుగా నించున్న మనిషినే నేను కాయగూరలు తీసుకుంటున్నాను మార్కెట్లో. తీసుకుని చూడగానే ఏమైందో తెలీదు, ఒక్కసారిగా నేను బ్లాంక్ అవుట్ అయిపోయి పడిపోయి ఉన్నాను. పడిపోయినప్పుడు దేవుడు మరి ఆ తర్వాత అమ్మగారు భయపడ్డారు. భయపడి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళగా వారు చూసి నాకు ఆ పక్షవాతం వచ్చిందని చెప్పేసి కాలు రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోయాయని చెప్పేసి నాకు చెప్పి ఉన్నారండి. అమ్మ ఎంతగానో తల్లడిల్లిపోయారు. తల్లడిల్లిపోయిన తర్వాత వేరే చోటకి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళగా ఆయన వెంటనే నన్ను చూసి ఇది ఎమర్జెన్సీ అమ్మ, అర్జెంటుగా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పారు. చెప్పినప్పుడు నన్ను తీసుకెళ్ళి ఆయన సేఫ్ హాస్పిటల్లో జాయిన్ చేశారండి. మరి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత రోజుకి మరి ప్రతి నాలుగు గంటలకి ఒకసారి నాకు రక్త పరీక్షలు చేసి అన్నీ చేశారు. కానీ నాకున్న వ్యాధి ఏంటనేది ఎవరికీ అర్థం కాలేదు. మరి అక్కడ డాక్టర్స్కి అర్థం కాక ఏంటో ఈ అబ్బాయికి వచ్చిన ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు ఏంటో అని చెప్పేసి హైదరాబాద్ నిజాం ఇన్స్టిట్యూట్కి నన్ను పంపించాలని ఎంతగానో అనుకున్నారు. కానీ నేను అప్పుడు నేను నేను ఎంత ఇంతకుముందు లోకంలో ఎవరినైతే మొక్కానో, ఎవరినైతే నేను ఆరాధించానో వారందరినీ కూడా నేను మళ్ళీ మొక్కుకున్నాను. కానీ ఎక్కడ కూడా నాకు మరి సమాధానం రాలేదు. తర్వాత మా అమ్మగారు వచ్చి నా దగ్గర బాధపడి, నువ్వు దేవుని నిజమైన దేవుని తెలుసుకోవట్లేదని బాధపడినప్పుడు, సరే ఎంతగానో అన్ని ట్రై చేసాం కదా, లాస్ట్కి యేసుక్రీస్తు వారిని కూడా ట్రై చేద్దామని చెప్పేసి మరి ఆ రోజు నేను ఎందుకో తెలియదు నాకు వచ్చి రాని ప్రార్థనతోనే ప్రార్థన చేసుకున్నాను. ఆ మరణ పడకల మీద ఉన్న నన్ను దేవుడు ఎంతగానో మరి నన్ను రక్షించి నన్ను ముట్టి ఆ తర్వాత రోజే నన్ను ఇంటికి డిశ్చార్జ్ చేసి మరి నా సన్నిధి కూడా నడిపించాడు. ఆ తర్వాత నుంచి రెండు వేల పదిహేడులో జరిగిందండి ఈ ప్రాబ్లం. నాకు పక్షవాతం వచ్చి నేను రెండు వేల పదిహేడులో మంచాన పాలయ్యి మరణ పడకల మీద ఉన్నాను. ఆ రోజున నన్ను సెప్టెంబర్ పదిహేడో తారీఖు నన్ను దర్శించిన దేవుడు ఈనాటి కూడా నన్ను వదలకుండా నన్ను నన్ను నడిపిస్తున్నాడు. నా పూర్ణ బలము పూర్ణ శక్తితో నేను ఆయన ఆరాధిస్తున్నాను. నాకు పూర్ణంగా సంపూర్ణంగా నేను బాగుపడ్డానండి. నన్ను బాగు చేసిన దేవుడు యేసుక్రీస్తు వారే. ఆయనే మన మనవల మానవులందరి పాపం కొరకు ఆ కల్వరి రక్తం కార్చి ప్రాణం పెట్టి లేఖనములు చెప్పినట్టుగా మూడో దినాన్ని తిరిగి లేచాడండి. మరి మీ యొక్క రక్షణ మాటలు మీ అందరూ కూడా విని మీ అందరూ కూడా మారు మనసు పొందుకుని మీ యొక్క పాపములను ఒప్పుకుని ఆయన్ని నిజమైన దేవుడిగా అంగీకరించి మీరందరూ కూడా రక్షణ పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు అన్న విన్న మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభములు తెలుపుకుంటూ Grace Calvary Jwala Ministries Grace Prayer Home సువార్త దళంతో మీ ప్రకాష్ పాల్. మీ యొక్క ప్రార్థన అవసరతలకి మమ్మల్ని సంప్రదించవలసిన number nine eight four double nine seven double three six zero అండి. మరి ఈ నా మాటలు విన్న మీ అందరూ కూడా నా యొక్క యేసుక్రీస్తు వారిలో ప్రశస్తమైన నామం శుభములు తెలుపుకుంటున్నానండి. ఆమేన్. Grace Prayer Home wishes you, Grace Prayer Home wishes you happy Christmas, Merry Christmas, Holy Christmas. Marthamma వచ్చిన పాట పాడు.
ఈ జీవితం విలువైనది నరులారా రండి.